మానసాదేవి ఆలయానికి దీపాలు, నక్షత్ర హారతులు అందజేత. గన్నేరువరం కాసింపేట గ్రామంలో స్వయంభుగా వెలసిన శ్రీ మానసాదేవి అపురూప లక్ష్మి ఆరవ మహాశక్తి పీఠానికి భక్తులు దీపాలు, నక్షత్ర హారతులను అందజేశారు. పీసు శ్రీనివాసరెడ్డి, భవానీ దంపతులు గొడుగు, వేలాడే దీపాలు, ఈటల వికాస్ బిందు 54 దీపాలతో కూడిన వేలాడే నక్షత్ర హారతుల సెట్, అనుముల కిరణ్ రెడ్డి, గాయత్రి దంపతులు వేలాడే దీపాల సెట్లను ఆలయ కమిటీ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డికి ఆదివారం అందజేశారు. ఆలయం తరపున ఇరువురికి అమ్మవారి కండువా కప్పి సన్మానం చేశారు. వీరి వెంట కమిటీ సభ్యులు బద్దం తిరుపతి రెడ్డి, బద్దం వెంకటరెడ్డి, భక్తులు పాల్గొన్నారు.
దీర్ఘమాయుః శ్రీ వాజాదేవ్యై నమః.